చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసి రోడ్కి సెకండ్ బిట్ ఏదైతే 60 ఫీట్ రోడ్ ఉంటుందో మీకు ఎగ్జాక్ట్లీ 60 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్లో ఉన్నటువంటి మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇంటి ముందు వచ్చేసి మీకు 20 ఫీట్ సీసీ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది, బీటీ రోడ్ ఉంటుంది. సో ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇల్లు మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనం క్లియర్గా చూసుకున్నట్లయితే పార్కింగ్ కూడా బిగ్ సైజ్ పార్కింగ్ రావడం జరిగింది. సో ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు. సో సపరేట్ బోర్ ఉంటుంది, మీకు మిషన్ భగీరథ వాటర్ వస్తుంది. అదేవిధంగా మీకు వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు. యాజ్ వెల్ యాజ్ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ విషయంలో ఏమి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో కన్స్ట్రక్షన్ మాత్రం ఎక్సలెంట్గా చేయించడం జరిగిందని చెప్పొచ్చు. సో మనం క్లియర్గా కనుక చూసుకున్నట్లయితే 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 2 బెడ్రూమ్స్ అటాచ్డ్ మీకు టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాష్రూమ్ అనేది మీకు అటాచ్డ్ అయితే ఇవ్వడం జరిగింది బోత్ మీకు బెడ్రూమ్స్ వచ్చేసి. అదేవిధంగా మనం క్లియర్గా చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా రావడం జరిగింది. హాల్కి మీకు అటాచ్డ్ చిన్నగా డైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ ఉంటుంది, కిచెన్కి మీకు అటాచ్డ్ చిన్నగా మీకు పూజ రూమ్ కూడా ఉంటుంది. సో ఇల్లు వచ్చేసి చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. ఏదైతే ఈ ప్రాపర్టీ ఉంటుందో నియర్గా ఎలాంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏం లేవు friends. So no FTL zone, no buffer zone అని చెప్పొచ్చు. ఇంటి పైన మీకు దాదాపు 80 to 90% bank loan వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. ఎగ్జామ్ మీరు SBI కావచ్చు, ABGB కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, ICICI కావచ్చు, ఈవెన్ మీరు ఫైనాన్స్ కావచ్చు, LICలో కూడా తీసుకోవచ్చు. సో మీకు ఎలాంటి సిబిల్ ప్రాబ్లం ఉన్నా, సెటిల్మెంట్లు ఉన్నా కూడా మనం చేపించడం జరుగుతుంది లోన్స్ కూడాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా మనకు కాల్ చేసి మన నెంబర్కి ఫోన్ చేసి మనం విజిట్ చేయొచ్చు, సైట్ విజిట్ చేయొచ్చు. సో మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు ఫ్రెండ్స్. ప్రాపర్టీ వచ్చేసి 200 యార్డ్లో ఉంటుంది. ఇది మన mahabubnagar టౌన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రాగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి మీకు డౌట్లు ఉన్నా పైన స్క్రోల్తో నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అదేవిధంగా మీరు కాల్ చేసి మనకు సంప్రదించి మీరు డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. సో ప్రాపర్టీ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ఇది మన mahabubnagar టౌన్లో ఉంటుంది. 200 yards friends. Thank you, thank you very much.